చిన్న వయసులోనే దొంగతనాలు చేస్తూ, అలాగే ఆటలాడుతూ, సినిమాలు చూస్తూ, ఇష్టానుసారంగా జీవిస్తూ పాడైపోయిన నా జీవితాన్ని బాగు చేసిన యేసయ్య మీ జీవితాన్ని కూడా బాగు చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. నన్ను అనేవాళ్ళు, చిన్న వయసులోనే ఇంత భయంకరంగా తిరుగుతూ ఉన్నాడు, ఇంత భయంకరంగా పాడైపోయాడు, ఇప్పుడు పెద్ద అయితే ఎంత భయంకరంగా తయారవుతాడో అనుకునేవాళ్ళు నా గురించి. అయితే అలాంటి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్న నన్ను ప్రేమించి ఆయన నా జీవితాన్ని మార్చి నన్ను ఆయన పరిచర్యకు పిలుచుకొని ఆయన పరిచర్యలో వాడుకుంటూ ఉన్నాడు. నా తల్లిదండ్రులు ఎంత భయంకరంగా కొట్టేవాళ్ళు, భయంకరంగా తిట్టేవాళ్ళు. ఎంత కొట్టినప్పటికీ, ఎంత గాయాలు చేసినప్పటికీ ఆ గాయాలేమీ నా జీవితాన్ని మార్చలేదు. కానీ కలువరిలో యేసయ్య పొందిన గాయాలు నా మనోనేత్రాలు ఎప్పుడైతే దేవుని వాక్యం విన్నప్పుడు తెరవబడ్డాయో, యేసయ్య గాయములు నా కొరకే అని, నా పాపముల కొరకే అని, నా పాడైపోయిన జీవితాన్ని బాగు చేయడం కోసం అని ఎప్పుడైతే నేను గ్రహించానో అప్పుడే నా జీవితాన్ని నేను మార్చుకున్నా. తల్లిదండ్రులు ఎంత కొట్టినప్పటికీ, ఎంత అవమానపరిచినప్పటికీ, ఎంత దూషించినప్పటికీ, ఎంత గాయాలు చేసినప్పటికీ అవేవి నన్ను మార్చలేదు. కానీ యేసయ్య సిలువ ప్రేమ నన్ను మార్చింది, పాడైపోయిన నా జీవితాన్ని బాగు చేసింది. ఇక ఎన్నడూ వీడు మారడో, వీడి బతుకు ఇంతే అన్న అటువంటి పరిస్థితుల్లో నా దేవుడు నా జీవితాన్ని ఉన్నతంగా మలిచి ఆయన ఏర్పాటులోనికి, ఆయన సంకల్పంలోనికి తీసుకొచ్చి ఆయన పరిచర్యలో నన్ను వాడుకుంటున్నాడు.
అందరికీ వందనాలు. నా పేరు మార్కు. ఇప్పుడు వరకు మన ఛానల్ ద్వారా అనేక సాక్ష్యాలు మీరు విన్నారు. ఇప్పుడు మళ్ళీ మరొక అద్భుతమైన సాక్ష్యం ద్వారా మీ ముందుకు వచ్చాను. మన మధ్యలో అయ్యగారు ఉన్నారు. అయ్యగారు వందనాలండి.
వందనాలు బ్రదర్.
అయ్యగారు, మీరు ఎలా రక్షించబడ్డారు? ఆ సాక్ష్యాన్ని మా ప్రేక్షకులతో పంచుకోవాలని ప్రభు పేరిట మిమ్మల్ని కోరుకుంటారు.
ఓకే బ్రదర్, నా సాక్ష్యాన్ని ఈ విధంగా పంచుకోవటానికి అవకాశం ఇచ్చిన దేవాది దేవునికి నా కృతజ్ఞతాస్తుతులు. అలాగే ఈ అవకాశం ఇచ్చిన బ్రదర్ మార్క్ గారికి నా హృదయపూర్వక వందనాలు.
ప్రైజ్ లార్డ్ అయ్యగారు.
Praise lord brother.
మిమ్మల్ని మీరు మా ఛానల్లో పరిచయం చేసుకోండి అయ్యగారు.
నా పేరు కిరణ్ డానియల్. మా నాన్నగారు టీచరు. నాకు ముగ్గురు అక్కలు ఉన్నారు. వాళ్ళు పెద్దవాళ్ళు, వాళ్ళ వివాహం అయింది. అలాగే నా వివాహం కూడా అయింది. నాకు ఇద్దరు అబ్బాయిలను దేవుడు ఇచ్చాడు.
గత సంవత్సరం ఒక సంవత్సరం క్రితం మేము మల్యాల అనేటువంటి గ్రామంలో పరిచర్య ప్రారంభించాము. అదే పరిచర్యను ఇప్పుడు కొనసాగిస్తున్నాము.
చాలా సంతోషం అయ్య గారు, మీ రక్షణ సాక్ష్యాన్ని మా ప్రేక్షకులతో పంచుకోండి.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మా నాన్నగారు టీచర్ అయినప్పటికీ నేను ఆ విలేజ్ వాతావరణంలో పెరుగుతూ ఉండేవాడిని. ఆ విధంగా విలేజ్ వాతావరణంలో పెరుగుతూ మా ఇంట్లో దొంగతనాలు చేస్తూ, ఆ ఇంట్లో బీరువాలో పెట్టిన డబ్బులు తీసుకుంటూ, అలాగే ఇంట్లో ఉన్నటువంటి ఆ వడ్లు కానీ బియ్యం కానీ వీటిని అమ్ముకుంటూ, ఆ డబ్బులతో ఆటలాడుతూ, అలాగే సినిమాలకు వెళ్తూ ఇష్టానుసారంగా జీవిస్తూ ఉండేవాడిని. అందరూ ఆశ్చర్యపడేవాళ్ళు. ఆశ్చర్యం అంటే అందరూ ఇదేంట్రా పంతులు గారు అబ్బాయి ఉండి, మాస్టర్ అబ్బాయి ఉండి ఈ విధంగా ఏ విధంగా తిరుగుతూ ఉన్నాడు, ఈ విధంగా దొంగతనాలు చేస్తున్నాడు, ఈ విధంగా ఆటలాడుతూ ఉన్నాడు, ఈ విధంగా సినిమాలు చూస్తూ ఉన్నాడు, వీడు ఇప్పుడే ఇలా ఉంటే ఇంకా పెద్ద అయితే ఇంకెంత భయంకరంగా ఉంటాడు అనేటువంటి కామెంట్స్ ఆ విధంగా మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు నా గురించి. ఆ విధంగా నేను పెరుగుతూ పెరుగుతూ ఎనిమిదవ తరగతికి నేను తిరువూరు రావడం జరిగింది. తిరువూరులో జూనియర్ కాలేజ్ దగ్గర ఉన్నటువంటి హై స్కూల్లో జాయిన్ అయ్యాను. నేను తిరువూరులో చదువుతూ ఉంటూ కూడా మరలా అదే పాత జీవితాన్ని కొనసాగిస్తూ ఉండేవాడిని. ఎక్కడైనా అప్పుడు నేను సినిమాలు చూసే టైంలో నేల టికెట్ ఒక రూపాయి, ఆ ఒక్క రూపాయి దొరికితే చాలు వెళ్ళిపోయి సినిమాలు చూడాలని చెప్పేసి డబ్బు కోసం రకరకాలుగా జేబులో, ఇంట్లో జేబులో డబ్బులు తీయటం, నాన్న జేబులో తీయటం, లేకపోతే ఎవరన్నా బంధువులు వస్తే వాళ్ళ జేబులోంచి తీయటం. మా తల్లిదండ్రులు కూడా ఏం చేసేవాళ్ళు అంటే, ఎవరన్నా వచ్చారనుకోండి, బంధువులు ఎవరన్నా వస్తే మా వాడు ఈ విధంగా దొంగతనం చేస్తున్నాడని చెప్పేవాడు, జాగ్రత్త మీ జేబులు జాగ్రత్త అని చెప్పేవాడు. అయినప్పటికీ నేను ఎంత మాత్రం సిగ్గుపడేవాడిని కాదు, కానీ ఆ దొంగతనాలు చేస్తూ ఉండేవాడిని, సినిమాలకు వెళ్తూ ఉండేవాడిని. అంత మాత్రమే కాదు, దొంగ డబ్బులు దొంగతనం చేసి సినిమాకి వెళ్ళి ఫస్ట్ షో సెకండ్ షో కూడా చూసేసి మధ్యరాత్రులు ఇంటికి రాకుండా ఎక్కడ పడితే అక్కడ పడుకునేవాడిని, బస్ స్టాండ్లో పడుకునేవాడిని, ఇంకెక్కడ పడితే అక్కడ పడుకునేవాడిని. కారణం ఏంటంటే ఇంటికి వస్తే కొడతామనే భయం. అయినప్పటికీ ఇంటికి వచ్చిన తర్వాత తెల్లారి వచ్చినప్పటికీ ఇంటికి వస్తే కొట్టేవాళ్ళు. ఎంత భయంకరంగా కొట్టినప్పటికీ నా స్వభావం అనేది మారలేదండి. వాళ్ళు ఎంత భయంకరంగా నన్ను తిట్టినప్పటికీ అవమానపరిచినప్పటికీ నా స్వభావం ఏ విధంగా మారలేదు. నేను ఏ విధంగా కూడా నా జీవితాన్ని మార్చుకోలేకపోయాను. ఎందుకంటే ఆ సినిమాలే లోకంగా, ఆ సినిమాలే ప్రపంచంగా జీవిస్తూ ఉండేవాడిని. ఇక సినిమా లేకపోతే ఇక ఎప్పుడు లేకపోతే క్రికెట్ ఆడుతూ ఉండేవాడిని. ఆదివారం చర్చికి వెళ్ళేవాడిని కాదు. నామకార్థ క్రైస్తవులు అయినప్పటికీ చర్చికి వెళ్ళేవాడిని కాదు. ఎందుకంటే అమ్మ నాన్న బలవంతంగా చర్చికి తీసుకెళ్ళేవాళ్ళు. అందరూ కళ్ళు మూసుకున్నప్పుడు నేను వెళ్ళిపోయేవాడిని. వాళ్ళందరూ కళ్ళు మూసుకునేటప్పుడు చక్కగా వెనక నుంచి వెనక్కి వెళ్ళిపోయి ఆ క్రికెట్లో గ్రౌండ్ క్రికెట్ ఆడుకుంటూ గ్రౌండ్లో ఆ ఫ్రెండ్స్తో ఉండటం, లేకపోతే సినిమాకి వెళ్ళటం. ఈ విధంగా ఆదివారం కూడా ప్రార్థన లేకుండా నా ఇష్టానుసారంగా నేను జీవిస్తూ ఉండేవాడిని. ఈ విధంగా నేను జీవిస్తున్న సమయంలో నా ట్యూషన్ టెన్త్ క్లాస్కి వచ్చాను. ఆ టెన్త్ క్లాస్లో కూడా స్కూల్కి వెళ్ళేవాడిని కాదు. స్కూల్కి వెళ్ళకుండా నా ఫ్రెండ్ ఒక అతను ఇద్దరం కలిసి బార్బర్ షాప్లో మా బుక్స్ పెట్టి సినిమాలకు వెళ్తూ ఉండేవాళ్ళం. ఇప్పుడు చూడండి, ఈ విధంగా సినిమాలకు వెళ్తూ ఇంటి దగ్గర ఏమో స్కూల్కి వెళ్ళాడు అనుకునేవాళ్ళు, కానీ ఎక్కడో బుక్స్ పెట్టేసి నేను నా ఫ్రెండ్ కలిసి సినిమాలు చూస్తూ ఉండేవాళ్ళం. ఈ విధంగా ఇష్టానుసారంగా సినిమాలు చూస్తూ ఈ విధంగా నేను తిరుగుతూ ఉండేవాడిని. అయితే టెన్త్ క్లాస్కి వచ్చేసరికి టెన్త్ టెన్త్ క్లాస్లో నా ఫ్రెండ్ ఒకడు తను ప్రభువుని తెలుసుకొని రక్షణ పొందాడని నాకు తన సాక్ష్యాన్ని చెప్పాడు. తన సాక్ష్యం ఏంటంటే, తను భయంకరమైన కామాంధుడు. తను ఏం చేసేవాడంటే ఈవెన్ ఆ కామ కోరికలు తీర్చుకోవడానికి జంతువులతో సహా పాపం చేసేవాడు. అంత భయంకరమైనటువంటి ఆ వ్యక్తి. ఆ విధంగా ఉన్నటువంటి నా ఫ్రెండ్ తన జీవితం మారిపోయింది. ఒకప్పుడు భయంకరంగా బూతులు మాట్లాడేవాడు, ఒకప్పుడు భయంకరంగా తిడుతూ ఉండేవాడు, భయంకరంగా ఉండే వ్యక్తి సడన్గా సౌమ్యుడిగా మారిపోయాడు, చాలా దీనుడిగా మారిపోయాడు. తర్వాత తన సాక్ష్యాన్ని నాకు చెప్పాడు, ఇలా నా జీవితాన్ని మార్చుకున్నాను, నేను ఎట్లా ప్రభువుని తెలుసుకున్నాను అని నాకు చెప్పాడు. కానీ అది అది నా మీద ఏమంత ప్రభావం చూపించలేదు. నేను విన్నాను, కానీ అదొక నా నా మనసులో పడింది, కానీ అదంతా నా మీద ప్రభావం చూపించలేదు. అయితే నేను ఇంకా ఇష్టానుసారంగా జీవిస్తూనే ఉన్నాను. ఈ విధంగా జీవిస్తూ నా ఇష్టానుసారంగా నడుచుకుంటూ ఉన్న సమయంలో మా ప్రాంతంలో ఆడపిల్లల్ని ఏడిపిస్తూ ఉండేవాళ్ళం. మా ప్రాంతంలో ఆడపిల్లల్ని ఏడిపిస్తూ ఉండేవాళ్ళం. అయితే ఆ ప్రాంతంలో ఒక అమ్మాయికి ఒక లెటర్ రాయడం జరిగింది. ఆ లెటర్ రాస్తే వాళ్ళు తల్లిదండ్రులు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. అయితే ఆ కేసు పెట్టినప్పుడు ఇంకా నాకు ఎవరో చెప్పారు, నువ్వు ఇలా రాసావంట కదా, దానివల్ల వాళ్ళ తల్లిదండ్రులు వెళ్ళి కేసు పెట్టారని చెప్పారు. అయితే ఇప్పుడు ఆ కేసు పెట్టారని భయం వేసి నేను ఇంక ఇంట్లోంచి బయటికి రావట్లా, ఇంట్లోంచి బయటికి రావట్లా. నేను ఇక ఇంట్లోనే ఉండి ఆదివారం వచ్చినా బయటికి రావట్లా, ఆదివారం కూడా బయటికి రావట్లేదు. అయితే ఒక ఒక రెండు వారాలు ఇంట్లోంచి బయటికి రాకపోవడం తల్లిదండ్రులు గమనించారు. ఆ గమనించిన తర్వాత నేను కూడా ఆ సమయంలో నాకు పీస్ ఆఫ్ మైండ్ లేక, సమాధానం లేకుండా ఉన్న పరిస్థితుల్లో నేను ఉన్న సమయంలో దేవుని సన్నిధికి వెళ్ళాలనే ఆలోచన నాకు ఆ ఆలోచన వచ్చినప్పుడు నేనేం చేశానంటే, నేను నా స్నేహితుడు వెళ్ళినటువంటి ఆ మందిరానికి వెళ్ళటం జరిగింది. ఎప్పుడైతే నా స్నేహితుడు వెళ్ళినటువంటి మందిరానికి నేను వెళ్ళానో ఆ వెనక కుర్చీలో కూర్చున్నాను. వెనక కుర్చీలో కూర్చొని నేను దేవుని వాక్యం వింటూ ఉన్నాను. అయితే దేవుని యొక్క సేవకుడు పరిశుద్ధాత్మ చేత నింపబడి వాక్యం బోధిస్తున్నాడు. నీ చేతులతో చేసిన పాపాన్ని బట్టి ఆయన చేతులకు మేకులు కొట్టబడ్డాయి. నీ చెడ్డ తలంపులను బట్టి ఆయన తలకు ముళ్ళ కిరీటం పెట్టబడింది. నీ చెడ్డ నీ శరీర ఈచ్ఛలను బట్టి ఆయన శరీరం కొరడాలతో దున్నబడింది. నీ కాళ్లతో నడిచిన చెడ్డ నడతలను బట్టి ఆయన కాళ్లకు మేకులు కొట్టబడినాయి అని, నీ మోహపు చూపును బట్టి ఆయన మొహం మీద ఉమ్ము వేయబడిందని ఆ దేవుని సేవకుడు బోధిస్తూ ఉన్నప్పుడు దేవుని వాక్యము నా హృదయాన్ని తాకడం జరిగింది. పరిశుద్ధాత్మ దేవుడు నా మనోనేత్రాలు తెరవడం జరిగింది. ఎప్పుడైతే నా మనోనేత్రాలు తెరవడం జరిగిందో నా యొక్క దౌర్భాగ్య స్థితిని నేను గ్రహించగలిగినాను. వెంటనే నా నేను పశ్చాత్తాపడి నా పాపములు ఒప్పుకున్నాను. అలాగూ ఒక వారం దినాలు దేవుని సన్నిధిలో కూర్చొని నా పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాపడ్డాను. పశ్చాత్తాపడిన తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు మనుషులతో కూడా సమాధానం పడమని చెప్పినప్పుడు మా ఇంటి దగ్గర ఒక ముసలాయన ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళి, ఆయనకి కళ్ళు కనపడవు, ఆ కొట్టు బట్టి కొట్టు ఆ ముసలాయన దగ్గరికి వెళ్ళి, తాతయ్య నీ దగ్గర నిన్ను నువ్వు నేను కళ్ళు కప్పి నేను నే నేను నీ కొట్టులో కొన్ని దొంగతనం చేశాను, ఇదిగో దానికి ఎంత అమౌంట్ అని తిరిగి ఇచ్చేసాను. ఆ తర్వాత ఇంకొక షాప్కి వెళ్ళాను, ఆ ఫ్రెండ్స్తో కలిసి అక్కడ కూడా ఒక వ్యక్తిని ఆ షాప్లో మోసం చేశాను, అతను కూడా కొంత అమౌంట్ ఇచ్చాను. అట్లా దేవుని దగ్గర అలాగే మనుషుల దగ్గర కూడా నన్ను నేను సరి చేసుకోవడం జరిగింది. ఎప్పుడైతే యేసయ్య రక్తం నా పాపమాలిన్యాన్ని కడిగి నా పాప భారాన్ని తీసివేసిందో గొప్ప సమాధానాన్ని, గొప్ప నెమ్మదిని నా ఆత్మలో నేను పొందుకున్నాను. గొప్ప సంతోషాన్ని, గొప్ప ఆనందాన్ని నేను పొందుకోగలిగినాను. ఆ విధంగా రక్షణ ఆనందాన్ని దేవుడు నాకు అనుగ్రహించాడు. ఈ విధంగా దేవుడు ఆ పాడైపోయిన నా జీవితాన్ని, చెడిపోయిన నా జీవితాన్ని ఆయన బాగు చేశాడు.
అయ్యగారు, నాకు చిన్న డౌటు, మీరు మనుషులతో సమాధాన పడ్డారన్నారు కదా, ఎలా సమాధాన పడ్డారు అనేది మా ప్రేక్షకులు కొద్దిగా.
చెప్పండి బ్రదర్.
దేవునితో మనం సమాధాన పడిన తర్వాత మనుషులతో కూడా ఖచ్చితంగా సమాధాన పడాలండి. ఎందుకంటే ఎక్కడ ఎవరితోనైతే మనం ఒకవేళ కొంతమందిని గాయపరుస్తాం మన మాటల ద్వారా, కొంతమందిని తిడతాము, కొంతమందిని కొడతాము, కొంతమంది మీద అబద్ధ సాక్ష్యాలు చెప్తాం, కొంతమంది దగ్గర దొంగిలిస్తాం, రకరకాలుగా మనకి మనుషులతో కూడా మనం మనుషులకి అభ్యంతరకరంగా బ్రతికే ఉంటాం. కాబట్టి ఆ విషయంలో కూడా దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించిన దాన్ని బట్టి మనుషుల దగ్గరికి కూడా వెళ్ళి సమాధాన పడ్డాం.
నాకు చిన్న డౌట్ అయ్యారు, దొంగతనాలు చేసింది తిరిగి ఇచ్చేస్తారు అంటారు కదా, అది ఎంతవరకు నిజం అంటారు?
అవునండి,
దొంగతనం చేసింది నిజమే, దాన్ని ఎలా ఒప్పుకోగలుగుతారు? మనస్సాక్షి నేరారోపం చేయదంటారా?
అవునండి. మన మనస్సాక్షి మనల్ని నేరారోపణ చేస్తుంటేనే మనం వెళ్ళి ఆ మనస్సాక్షి గద్దింపు మేరకు వెళ్ళి మనం అక్కడ సమాధాన పడాల్సి వస్తుంది. అలా విధంగా మనుషులతో కూడా సమాధాన పడ్డాం. ఇంకా నేను చెప్పాలంటే నేను ఒక అమ్మాయికి లెటర్ రాశాను అని చెప్పాను చూసారా, ఆ అమ్మాయి దగ్గరకు కూడా వెళ్ళి క్షమాపణ చెప్పి, ఆ అమ్మాయి దగ్గరకు కూడా వెళ్ళి నన్ను క్షమించమ్మా అని చెప్పి క్షమాపణ చెప్పి.
అమ్మాయి దగ్గర కూడా వెళ్ళి ఆ అమ్మాయి గారు ఏమన్నారు మిమ్మల్ని?
ఏమనలేదండి, ఏమనలేదు. నేను కేసు పెడదాం అనుకున్నా, యాక్చువల్గా కేసు పెట్టలేదు. ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే కేసు పెడదామని వెళ్తే అలా సార్ ఎవరో వద్దన్నారంట. సరే దాన్ని విత్డ్రా చేసుకున్నారు, కేసు పెట్టలేదు. అయితే అలా కేసు పెట్టారనే విషయం నాకు తెలియడాన్ని బట్టి నాలో భయం అనేది వచ్చింది. ఆ భయాన్ని బట్టి నాకు శాంతి సమాధానం లేకుండా పోయింది. ఆ శాంతి సమాధానం లేని కారణాన్ని బట్టి ఇంక బయటికి ఎటు వెళ్ళట్లేదు. ఎందుకంటే పోలీసులు మనల్ని పట్టుకుంటారేమో, కొడతారేమో. ఎందుకంటే ఆ టైంలో మా టైంలో పిల్లలు, యవనస్తులు అమ్మాయిల్ని ఏడిపిస్తూ ఉండేవాళ్ళు, అమ్మాయిలు కామెంట్ చేస్తూ అలా చేస్తూ ఉండేవాళ్ళు, కొడతారనే భయంతో ఉండేవాడిని. కాబట్టి ఆ భయాన్ని బట్టి బయటికి ఎటు వెళ్ళేవాడిని కాదు. కానీ ఆ ఇంట్లోనే ఉంటూ మరి శాంతి సమాధానం లేని సమయంలో మందిరానికి వెళ్ళాలని ఆలోచన వచ్చింది. ఒక ఆదివారం మందిరానికి వెళ్ళటం జరిగింది ఉదయకాలం. ఆ ఆ రోజే నా జీవితాన్ని మార్చిన రోజు దేవుడు. ఆ రోజే ప్రభువుని నేను కలుసుకున్న రోజు. ఆ రోజు దేవుని సేవకుడు పరిశుద్ధాత్మ చేత నింపబడి బోధించినప్పుడు ఆయన సిలువ యొక్క ప్రేమను నాకు అర్థమయ్యేటట్లుగా బోధించడం జరిగింది. ఆ సిలువ ప్రేమకు నన్ను నేను సమర్పించుకున్నా.
ఈరోజు చాలామంది యవనస్తురాళ్ళు, యవనస్తులు ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. వాళ్ళకి మీరిచ్చే ఒకే ఒక సలహా ఏంటి?
యవన కాలాన్ని దేవుడు కోరుకుంటున్నాడండి. అలాగే సాతానుడు కూడా, అపవాది కూడా కోరుకుంటున్నాడు. అయితే దేవుని చేతుల్లో యవన కాలాన్ని పెడితే దేవుడు దాన్ని ఫలవంతంగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా చేస్తాడు. అయితే అపవాది చేతిలో ఉంటే వాడు యవనస్తులకి గురి గమ్యం లేకుండా, వారికి ఏ విధమైన భవిష్యత్తు లేకుండా నాశనం చేస్తాడు. ఇంకొక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఆ పాపములు చేయటానికి కానీ, అనేక రకాలైనటువంటి వ్యసనాలను కలగజేసి అందులో ఏదో సంతోషం ఉందని చెప్పి సాతానుడు భ్రమ పెట్టి అందులో ఆనందింపజేసిన తర్వాత కొంతకాలానికి ఆ మనుషులకు అందులో ఏమీ లేదు, శాంతి లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు. అంటే ఆ వ్యసనాలకి కారణమయ్యేది వాడే, వ్యసనాలకు ప్రేరేపించేది వాడే. ఆ వ్యసనాలలో జీవిస్తున్న వ్యక్తులకి కొంతకాలం తర్వాత వాడు ఏం చేస్తాడంటే, ఇందులో సంతోషం లేదు, ఇందులో సమాధానం లేదు, ఇందులో నెమ్మది లేదు, కాబట్టి నువ్వు చచ్చిపోతే, నువ్వు చనిపోతే నీ సమస్యలన్నిటికీ పరిష్కారం ఉండదని చెప్పేసి వాళ్ళ ఆత్మహత్యలకు ప్రేరేపించి, ఆత్మహత్యలకు ప్రేరేపించబడి తర్వాత ఆత్మహత్యలు చేసుకుని ఆత్మలన్నీ నరకానికి వెళ్ళటం వాడి యొక్క అల్టిమేట్ గోల్ అనమాట, శత్రువు యొక్క అల్టిమేట్ గోల్. ఈ విధంగా ఆ యవనస్తులను సాతానుడు నరకానికి ఈడ్చుకెళ్ళిపోతూ ఉన్నాడు.
చాలా బాగా చెప్పారు అయ్యగారు. మీరు సేవలోకి రావటానికి ప్రధానమైన కారణాలు ఏంటో మా ప్రేక్షకులకు చెప్తారా?
అవునండి, నేను పుట్టకముందు ఒక బాబు పుట్టాడు మా అమ్మగారికి. అయితే తను చనిపోవడం జరిగింది. ఆ తర్వాత నేను మా తల్లి గర్భంలో ఉన్నప్పుడు మా తల్లి దేవునికి ఇచ్చిన మాట ఏంటంటే, ఈ కుమారుడు బ్రతికితే మీ సేవకిస్తాను అని చెప్పేసి దేవుడికి వాగ్దానం చేయడం జరిగింది. అయితే తర్వాత నాకు అసలు సేవ చేయాలని లేదండి. నేను రక్షణ పొందిన తర్వాత నేను చదువుతున్న సమయంలో నా చదువు ముందుకు కొనసాగలేకపోయింది. ఇంటర్ అయిపోయింది. డిగ్రీ చేస్తూ ఉండగానే ఆ డిగ్రీ డిస్కంటిన్యూ చేసి దేవుడు అంటే చదువు మీద ఆసక్తి లేదు, ట్రైనింగ్కి వెళ్ళాలి అనేటువంటి ఆలోచన, అంటే దే దేవికి విధానంలోకి వెళ్ళాలని చెప్పేసి దేవుడు నన్ను నడిపించిన దాన్ని బట్టి బైబిల్ ట్రైనింగ్కి వెళ్ళటం జరిగింది. ఆ తర్వాత బైబిల్ ట్రైనింగ్కి వెళ్ళటం జరిగింది. ఆ విధంగా నేను దేవుని సేవలోనికి రావటం జరిగిందండి.
చాలా బాగా చెప్పారు అయ్యగారు. ఈరోజు సంఘాలకే మీరిచ్చే సలహా ఏంటి? సేవకులకి మీరిచ్చే సలహా ఏంటి?
ఈ దినాల్లో చాలామంది రకరకాలైనటువంటి ఉద్దేశాలతో సేవ చేస్తున్నారండి. అయితే మనం చేసే సేవ యొక్క మోటివ్, దేవుడు ఉద్దేశాన్ని దేవుడు చూస్తున్నాడు. మనం నిస్వార్థంగా ఎటువంటి ధనాపేక్ష లేకుండా, పేరు ప్రఖ్యాతులు ఆశించకుండా ఆత్మల కోసం మనం ప్రయాసపడితే ఖచ్చితంగా దేవుడు ఆత్మలు ఇస్తాడు. ఖచ్చితంగా దేవుడు ఆయన పరిచర్యను ఘనంగా జరిగిస్తాడు. కాబట్టి సేవకులుగా మనం నిస్వార్థంగా ఆది అపోస్తులు చేసినటువంటి పరిచర్య చేయాలని నేను ఆశిస్తున్నాను. ఒక భక్తుడు ఉన్నాడు, దానియేలయ్య గారు, లెమన్స్ ఇవాంజలికల్ ఫెలోషిప్ ఫౌండర్ దానియేలయ్య గారు. ఆయన ఒక మాట అంటూ ఉండేవాళ్ళు, ఆది అపోస్తుల కాలంలో ఉన్నటువంటి ఉజ్జీవాన్ని నా దినాల్లో కూడా నేను చూడాలని ఆశపడ్డాడు. అలాంటి పరిచర్య ఆయన జరిగించారు. అలాంటి పరిచర్య మనం చేయగలిగితే ఖచ్చితంగా మన ద్వారా అనేకులు ఉజ్జీవింపబడతారు, అనేక కుటుంబాలు, అనేకులు యవనస్తులు రక్షణ పొందుతారు. మనమే ఉద్యమకర్తలుగా ఈ లోకంలో ఉంటాము.
అయ్యగారు చాలా బాగా చెప్పారు. మీ సాక్ష్యాన్ని, మీ అనుభవాల్ని ఇప్పటి వరకు మా ప్రేక్షకులతో పంచుకున్నారు. దానికి మీకు వందనాలు అయ్యగారు. ఇప్పటి వరకు ఈ సాక్ష్యాన్ని మీరు వీక్షించారు, కిరణ్ డానియల్ గారి సాక్ష్యం. ఇంకా ఎలాంటి అద్భుతమైన సాక్ష్యాలు మీరు వినాలి అనుకుంటే బ్రో మార్క్ పాల్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి మంచి కామెంట్ చేయండి. God bless you all.